Hello everyone, welcome back to my channel iSmart Shanthi. So ఈరోజు మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్ వచ్చేసి శ్రీశైలంకి వెళ్ళాం కదా, ఆ కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. సో ఇంకా అరౌండ్ ఈవినింగ్ అలా అవుతుందన్నమాట టైమ్. సో మేము లంచ్ చేసిన తర్వాత అక్కడే లంచ్ చేసాము కొండ దిగుతున్నప్పుడు. అక్కడ చేసేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడైతే మేము Somasila కు వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ నుంచి మేము Somasila కి వెళ్ళే టైం వరకు ఇంకా నైట్ అయితే అయిపోతుందనమాట. సో నైట్ మంచిగా రెస్ట్ తీసుకొని ఇంకా నెక్స్ట్ డే శ్రీరామనవమి కదా, సో ఇంకా గుడికి కూడా వెళ్ళొచ్చు అండ్ రాములవారి కళ్యాణం కూడా చూడొచ్చు అని చెప్పి మేమైతే ఇంకా అక్కడ Somasila కు వెళ్తున్నాము. అక్కడ ఏంటంటే శివయ్య టెంపుల్ ఉంటుందన్నమాట. 12 జ్యోతిర్లింగాలు ఉంటాయి. సో అదంతా చూసుకొని ఇంకా మినీ మాల్దీవ్స్ అంటారు కదా సోమశిల, సో అక్కడ బోటింగ్ అదంతా చేసుకోవడానికి ఇంకా మేము అక్కడికి వెళ్తున్నాం అనమాట. సో టెంపుల్ దర్శనాలు అండ్ ఇక్కడ బోటింగ్ ఎంజాయ్ చేయడానికి బోటింగ్ అదంతా ఉంది. సో అవన్నీ కూడా రేపైతే వెళ్తాము. ఇక్కడ చూసారు కదా, మేము వెళ్తున్న దారిలోనే కాటేజెస్ ఉన్నాయి. సో ఇవి ఆల్రెడీ మేము Somasila కు వచ్చేసామన్నమాట. ఈ ప్లేస్ అంతా కూడా Somasila నే. సో ఇంకా మనకి వాటర్ అదంతా కొంచెం దూరంలో ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, అయాన్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. సో ఇక్కడ మేమైతే కాటేజెస్ చూసాము, బట్ ఇది కొంచెం దూరంలో ఉందన్నమాట. మనకు ఇదేంటంటే సోమశిల ఇక్కడ టెంపుల్కి వెళ్తాం అనుకున్నాం కదా, శివయ్య టెంపుల్ అండ్ రాములవారి గుడికి వెళ్దాం అనుకున్నాం కదా. సో అక్కడికి ఒక 10 మినిట్స్ దూరంలో ఉందన్నమాట. సో మేము ఏంటంటే ఇంకా కొంచెం ముందుకైతే వెళ్ళామన్నమాట. ఇక్కడ కొంచెం నచ్చలేదు మాకు జనరల్గా. మాకు వాటర్ వ్యూ కావాలి అనుకున్నాం అనమాట. చాలా దూరంలో వాటర్ కనిపిస్తుంది మాకేంటంటే వాటర్ పక్కనే ఉండాలి అని చెప్పి మళ్ళీ ఇక్కడి నుంచి అయితే వెళ్ళామన్నమాట. కొంచెం దూరంలో తీసుకున్నాము, Container house తీసుకున్నాం అనమాట. జనరల్గా మనమైతే ఇంకా హోటల్స్లో ఇట్లా ఉంటాం కదా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, కంటైనర్ హౌస్లో మేమైతే ఎప్పుడు ఉండలేదు. సో ఇంకా కొత్తగా ట్రై చేద్దామని చెప్పి కంటైనర్ హౌస్కి అయితే షిఫ్ట్ అయిపోయామన్నమాట. ఆ హౌస్ తీసుకున్నాము, చాలా బాగుంది, చాలా నీట్గా ఉందన్నమాట. ఇంకా డిస్కషన్ అయితే జరుగుతుంది ఎక్కడ ఉందాము ఏంటి అని చెప్పి. చూసారు కదా, ఇక్కడ వాటర్ అయితే బాగా కనిపిస్తున్నాయి కదా, వ్యూ చాలా బాగుందని చెప్పి ఇక్కడే కంటైనర్ హౌసెస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మేము అది తీసుకోవాలని అనుకున్నాము. అండ్ దానికన్నా ముందు ఇక్కడ రిసార్ట్ ఉందన్నమాట. ఈ రిసార్ట్ అయితే ఇంకా మరీ దగ్గరలో ఉంది. ఇటు సైడ్ రిసార్ట్, ఇటు సైడ్ Container house ఇలా ఉందన్నమాట. సో ప్రైస్ అయితే ఇక్కడ కొంచెం చాలా ఎక్కువనే అనిపించింది. ఇప్పుడు ఈ ఈవినింగ్ చెక్ ఇన్ అయ్యి రేపు 12 o'clock checkout అయితే 6500 అని చెప్పారనమాట. సో ప్రైస్ కొంచెం ఎక్కువ అనిపించింది. సో కంటైనర్ హౌస్కి అయితే షిఫ్ట్ అయిపోయాము. సో దీని ఎదురుగానే ఉంటుందన్నమాట కంటైనర్ హౌస్. మేము చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇది కూడా, ఈ రిసార్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఇక్కడ మీకు ఆపోజిట్ రోడ్ కనిపిస్తుంది కదా, అక్కడే కంటైనర్ హౌస్ అనమాట. అది కూడా బాగుంది, ఇది కూడా బాగుంది. బట్ చిన్న ఫ్యామిలీస్కి అయితే కంటైనర్ హౌస్ చాలా యూజ్ అనమాట. చాలా బాగుంది. సో ఇక్కడైతే కాసేపు టైం స్పెండ్ చేసాము, వ్యూ చాలా బాగుందని చెప్పి. అండ్ ఇక్కడ చూసారు కదా, కొన్ని రీల్స్ అయితే తీసుకున్నాం అనమాట.
ఈ క్లైమేట్ని చూస్తే నాకు సపరేట్ రూమ్ కావాలి. నేచర్ ఏమంటారు?
సో ఇక్కడ మేము తీసుకున్న హౌస్ అనమాట, ఇదైతే తీసుకున్నాము. ఇక్కడ మనకు వచ్చేసి ఒక బెడ్ ఒకటి ఇచ్చారు, AC room and attached washroom అయితే ఒకటి వచ్చిందనమాట.
డాడీ వస్తలేడు. మమ్మీ, నేను వస్తున్నా. మమ్మీ కోమియా.
ఏ ఎందుకు అట్లా ఏదో బిల్డప్?
చూస్తున్నారు కదా, ఇంట్లో పాలు, ఈడ కూడా పాలే తాగుతాం, బయట ఏడ చాయ్ తాగం.
ఇప్పటిదాకా ఒక కప్పు చాయ్ ఆల్రెడీ తాగేసి తర్వాత మళ్ళా
తాగినాం. ఈ కవరింగ్ కోసం అట్లా చెప్తాం, ఎందుకంటే తెల్లగా అవుతారని.
మిల్క్.
కానీ తెల్లగా కాదు పాలు తాగుతాయి, పాలు తెల్లగా ఉంటాయి కానీ మనుషులు తెల్లగా కాదు.
తెల్లగా తెల్ల షర్ట్ మాత్రం వేసుకోవచ్చు.
వేసుకోవాలి మంచిది. తెల్ల షర్ట్ వేసుకుంటే ఏంటంటే
తెల్ల
బాబాయ్ కొడుకు.
ఎండాకాలం తెల్ల షర్ట్ వేసుకుంటే అంటే చల్లగా.
మా దానికి పైన వైట్ కలర్ షర్ట్ వేసుకుని కవరింగ్ ఇస్తాడు.
ఛీ!
Rubber ship, what the heck?